అందరికీ నమస్కారం. యాసంగి వరి పంటలో అయితే అగ్గితెగులు ఎక్కువగా కనిపిస్తుంది. అగ్గితెగులు స్టార్టింగ్ దశలో పెద్దగా నష్టం చేయకపోవచ్చు, కానీ పొలం ఈనిక తర్వాత అయితే చాలా నష్టం వాటిల్లుతుంది. మెడవిరుపు రూపంలో అయితే దీని ప్రభావం చూపిస్తుంది. మెడవిరుపు తెగులు వ్యాపించినచో మనకు 30 నుంచి 40% దిగుబడి అయితే తగ్గుతుంది. చాలా మంది రైతులు మెడవిరుపు సోకిన తర్వాత మందులు అయితే స్ప్రే చేస్తున్నారు. అప్పుడు మనకు ఎలాంటి ఫలితం అయితే ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ అది సోకిన అది కాబట్టి మెడవిరుపు తెగులు అనేది వచ్చిన తర్వాత అయితే పోదు. కాబట్టి మనం ముందే గమనించి ఒక సస్యరక్షణ అనేది చేపట్టాలి. ముందుగా మనకి సిబిక్ మార్కెట్లో దొరికే తక్కువ ధరలో అయితే ఉంటుంది. ఇందులో ట్రైసైక్లోజోల్ 75% SP రూపంలో అయితే చాలా అద్భుతంగానైతే పనిచేస్తుంది.
ఉంటుంది.
ఎకరాకి 100 నుంచి 120 గ్రాములు అయితే కొట్టుకోవాలి.
తర్వాత.
తర్వాత మనకి ఉధృతి ఎక్కువగా ఉందనుకుంటే మార్కెట్లో దొరికే గెలీలియో సెన్సా అనే మందు అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఎకరాకి 400 ml 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క అగ్గి తెగులను నియంత్రించుకోవచ్చు.